Hello viewers, all of you, welcome to my channel. ఈరోజు మనం పొటాటో ఫింగర్స్ ఎలా చేయాలో చూద్దాం. ఒక కుక్కర్లో పొటాటోస్ తీసుకుని వాటర్ వేసి ఒక టూ త్రీ విజిల్స్ పెట్టి బాగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఆ బాగా ఉడికిన పొటాటోస్ని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని వెనకాల ఉన్న తొక్కంతా కూడా తీసేసుకుని పొటాటోస్ని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పొటాటోస్ని తీసుకుని ఒక బౌల్లో వేసుకుని కొత్తిమీర ఉంటుంది కదా, కొరియాండర్, దాన్ని తీసుకుని పొటాటోస్ని దాంతోపాటు బాగా కలుపుకోవాలి, స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా కలిపేసుకున్న తర్వాత అందులో కొంచెం కారం వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ కారం వేసుకోండి. తగినంత కారం వేసుకుని నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, బియ్యపిండి, బియ్యపిండి వేసుకోవాలి దాంట్లో. అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పొటాటోస్ అనేవి చాలా గడ్డలుగా లేకుండా బాగా చిదిమేసుకుని వాటిని ఒక ముద్దలా చేసుకోవాలన్నమాట. లాస్ట్కి అది ఈ విధంగా కలర్ఫుల్గా అవుతుంది. అప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఒక మన చేతిలో వేసుకుని దాన్ని రోల్స్ లాగా చేసుకోవాలి. అంటే అవి ఫింగర్స్ అనమాట. దాన్ని లావుగా చేసుకోకండి, ఎందుకంటే లావుగా చేసుకుంటే అవి నూనెలో వేసినప్పుడు లోపల మెత్త మెత్తగా ఉండిపోతుంది అది. కాబట్టి సన్నగా చేసుకోవడానికి ట్రై చేయండి. అలా రోల్స్లా చేసుకుని పక్కన పెట్టుకుంటే అవి ఈ విధంగా తయారవుతాయి. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉన్నాయి కదా రోల్స్, వాటిని నూనెలో వేయించుకోవాలి. ఒక్కొక్కటి వేయించుకుంటే అవి ఇలా ఉంటాయి, నూనెలో కనిపిస్తాయి.
చూసారా, అవి ఫ్రై అయిన తర్వాత ఎంత కలర్ఫుల్గా తయారయ్యాయో. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత వాటిని డైరెక్ట్గా మీరు ప్లేట్లోకి తీసేసుకోవద్దు, ఎందుకంటే ఆయిల్ అంతా కూడా స్ట్రెయిన్ అవ్వాలి కదా. సో ఒక స్ట్రెయినర్ లాంటి దాంట్లోకి తీసుకోండి. బాగా ఆయిల్ అంతా వాడిపోయిన తర్వాత, స్ట్రెయిన్ అయిన తర్వాత దాన్ని తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకున్న తర్వాత నార్మల్గా కూడా తినొచ్చు, కానీ టొమాటో సాస్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట, అంత బాగుంటాయి. అంతే, పొటాటో ఫింగర్స్ రెడీ. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.